నమస్కారం అండి. ఈరోజు సీతారాంపురం మండలంలో ఉపాధి హామీ శ్రామికులకి ఈకేవైసీ పూర్తి చేయించే విషయం పైన సమీక్ష చే నిర్వహించడం జరిగింది. గత నెల రోజుల నుంచి గ్రామంలో ఉన్న ఉపాధి హామీ కార్డు పొందిన వారు ఎవరైతే ఉన్నారో, అంటే చాలామంది కామన్గా ఏమంటారంటే కరువు కార్డు అంటారు, కరువు పని అని అంటున్నారు. దయచేసి అందరూ కూడా ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఉపాధి హామీ పథకం కరువు కార్డు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయించుకోవాల్సిందిగా గత నెల రోజుల నుంచి తెలియచెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇప్పటి వరకు అంటే మొత్తం మండలంలో పదకొండు వేల మంది ఇంకా కూడా మనకి చేయించు పదకొండు వేల మంది ఉన్నారు. వాళ్ళలో ఇప్పటి వరకు ఐదు వేల ఏడు వందల మంది ఈకేవైసీ చేయించుకున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా చేయించుకోవాలంటే గ్రామాల్లో అందుబాటులో లేరు. వారందరూ కూడా గ్రామాల్లో లేని వారందరికీ కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. గ్రామంలో చాటింపు చేయిస్తూ, అదేవిధంగా ఇప్పటి వరకు ఇంకా ఎవరైతే చేయించుకోవాలో వారందరి వివరాలను కూడా గ్రామ పంచాయతీ ఆఫీసుల దగ్గర గోడకి అంటించడం జరిగింది. అదేవిధంగా సర్క్యులర్ కాపీని కూడా గోడకి పెట్టడం జరిగింది. గ్రామంలో టామ్ టామ్ చేయించడం కావచ్చు, అదేవిధంగా దేవాలయాల నుంచి అనౌన్స్మెంట్ ద్వారా అందరికీ తెలియచెప్తున్నాము. కానీ ఇంకా కూడా చాలామంది గ్రామాల్లో వేరే గ్రామం వదిలి వేరే గ్రామాల్లో నివసిస్తున్నారని చెప్పారు. వారందరూ కూడా ఇవాళ రేపు మాత్రమే మనకు అవకాశం ఉందండి. ఈ రోజుల్లో కొంచెం తొందరగా వచ్చి కంప్లీట్ చేసుకుంటే రేపు సోమవారం నుంచి పని పెట్టే వారికి కేవలం ఈ జాబ్ కార్డులు ఎవరైతే ఈకేవైసీ చేయించుకున్నారో వాళ్ళకి మాత్రమే పని పని ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఎన్ఎంఎంఎస్ యాప్ కూడా వర్షన్ అప్డేట్ అయ్యింది. ఆ ఎన్ఎంఎంఎస్లో మనం రేపు పని పెట్టి పని ఫోటో తీసుకోవాలనంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకున్న వారైతేనే మనకు ఆ ఫోటో తీసుకుంటుంది. డిమాండ్ కూడా వారికి మాత్రమే మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఉపాధి పని కావాలి అనుకునేవారు, కరువు పని కావాలి అని అనుకునేవారు ఖచ్చితంగా వచ్చి మీ దగ్గర ఉన్న కార్డుకి ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పనుల గుర్తింపు కార్యక్రమం కూడా ప్రస్తుతం ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. గ్రామంలో ఉన్న వివిధ రకాల పనుల్ని ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా పనులు గుర్తించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఏంటంటే బయో మనకి జియో ఫెన్సింగ్ అని చెప్పేసి అని కొత్త పద్ధతిని మనకి కొత్త పద్ధతి ద్వారా పనులు గుర్తింపు అనేది ఇప్పుడు ప్రవేశపెట్టింది. అంటే ఒకసారి మనం ఒక ప్రాంతంలో నాలుగు అంటే జియో కోఆర్డినేట్స్ తీసుకొని మనం ఫోటో క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క పనికి ఒక్కొక్క విధంగా మనం ఇది ఈ జియో ఫెన్సింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఆ విధంగా మనం పనులు గుర్తించి ఈసారి అంచనాలు తయారు చేయవలసి ఉంది. కాబట్టి గ్రామంలో గ్రామ సభలు జరిగిన సమయంలో ఎలాంటి పనులు కావాలనేది గ్రామ ప్రజలందరూ కూడా సహకరించి పనులు గుర్తించాలి. దీనికి ఫీల్డ్ అసిస్టెంట్ మీ గ్రామంలో, అదేవిధంగా టెక్నికల్ అసిస్టెంట్ మీ గ్రామంలో తిరిగినప్పుడు వారందరికీ కూడా ఎలాంటి పనులు కావాలో తెలియచెప్పండి. అదేవిధంగా రైతులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ పొలాల్లో పంట కుంటలు కావచ్చు, అదేవిధంగా హార్టికల్చర్ కావచ్చు, ఇండివిజువల్గా చేసుకునే పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఎవరెవరికి ఏమేం కావాలో దయచేసి ఇప్పుడు ఇప్పుడు జరిగే గ్రామ సభల్లో మీరు తెలియచేసినట్లయితే కనుక వీటన్నిటికీ అంచనాలు తయారు చేసి వాటన్నిటిని మార్చి రెండు వేల ఇరవై ఆరు నుంచి జరిగే పనులకి ఈ పనులే మనం చేపట్టడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ కూడా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్తో సమీక్ష సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ప్రస్తుతం మనకి పల్లె పండుగ టూ పాయింట్ ఓ ప్రకా టూ పాయింట్ ఓ ప్రకారం మనకి దాదాపు ఒక యాభై క్యాటిల్ షెడ్స్ మనం ఈ మండలంలో గుర్తించడం జరిగింది. ఈ వీటన్నిటినీ కూడా వెటనరీ డిపార్ట్మెంట్ వారు మనకి ఎలిజిబుల్ లిస్ట్ని మనకి అందజేశారు. వీటన్నిటిలో కూడా పరిశీలన చేసుకొని వాటన్నిటికి అంచనాలు తయారు చేసి అనుమతి పరిపాలన ఆమోదం తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ప్రస్తుతం మనకి మెటీరియల్ మెటీరియల్ డబ్బులు గవర్నమెంట్ నుంచి రిలీజ్ అవుతున్నాయి కాబట్టి వెంటనే ఈ పనులు ప్రారంభించేసి పూర్తి చేసుకున్నట్లయితే త్వరగా ఈ అమౌంట్లు మీరు అందుకుంటారు. ఆలస్యం చేసే కొద్దీ మనకి ఫండ్ రిలీజెస్ అనేది మెటీరియల్ కాంపోనెంట్ అనేది ఎప్పుడు కూడా వేజ్ కాంపోనెంట్ని బేస్ చేసుకుని మనకి సిక్స్టీ ఫార్టీ రేషియోలో డబ్బులు విడుదలవుతాయి. కాబట్టి దీని ప్రకారంగా మా సిబ్బంది చెప్పిన సమయంలోపు మీరు సహకరించి పూర్తి చేసుకున్నట్లయితే సకాలంలో నిధుల్ని మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.